ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక దుఃఖం ఉంటానే ఉంటుంది. ఎందుకని అంటారు? అసలు దుఃఖానికి కారణం ఏంటో తెలుసా? మన కోరికలే. ఎందుకు అంటే మన ఇంద్రియాలు మనకి వాటికి ఏంటి అంటే కొన్ని ఇష్టాలు ఉంటాయి, అయిష్టాలు ఉంటాయి. అందువల్ల మనల్ని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచనివ్వరు. ఏదో ఒక ఇష్టానికి బంధించబడినప్పుడు రాగం మనల్ని బంధింపచేస్తుంది, ద్వేషం మనల్ని దహిస్తుంది. ఈ రెండింటిని జ్ఞానంతో సమతలం చేయగలవాడే నిజమైన యోగి అని భగవద్గీతలో చెప్పబడింది. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్ భగవద్గీత అత్త తృతీయోధ్యాయః Karma yoga. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేతు తౌహస్య పరిపంథినౌ. అర్థం, మన యొక్క ఇంద్రియాలకి కళ్ళు, చెవులు, నాలుక మొదలైన వాటికి విషయాల పట్ల ఆసక్తి అంటే రాగం ఉంటుంది, ద్వేషం ఉంటుంది చాలా సహజంగానే. కానీ జ్ఞానవంతుడు ఆ రాగద్వేషాలకు బానిస కాకూడదు. ఎందుకంటే అవే మన ఆత్మ మార్గంలో అడ్డంకులు. జై గురుదత్త. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి.